Hi friends, welcome to my channel. ఈరోజు నేను మటన్ ఫ్రై చేయబోతున్నాను. అది కొంచెం కొత్తగా ట్రై చేస్తున్నాను. ముందుగా నేను హాఫ్ కేజీ మటన్ తెచ్చుకున్నాను. చూడండి, with bones half K G mutton. ఇందులో కావాల్సినవి ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచి పెట్టుకున్నాను చిన్న రోట్లో. నెక్స్ట్ కొత్తిమీర. ఎలా తయారు చేసుకుందాం చూద్దాం రండి. ఇప్పుడు ముందుగా మనం కుక్కర్ పెట్టుకుందామండి. కుక్కర్లో ఫస్ట్ ఏం చేస్తానంటే మటన్ని ఒక రెండు మూడు విజిల్స్ వచ్చే వరకు బాయిల్ చేస్తాను కుక్కర్లో. అందుకే ఫస్ట్ మటన్ వేస్తున్నాను. మటన్ వేసినాక ఇందులో కొంచెం పసుపు పసుపు ఒక స్పూన్ పసుపు వేసాను. నెక్స్ట్ కొంచెం అంత సాల్ట్, అది కూడా ఒక వన్ స్పూన్. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అది ఉడుకుతుంది కదా, దాంతోపాటు ఇదంతా బాగా పట్టుకొని మంచి కమ్మగా ఉంటుంది అన్నమాట ముక్క, అందుకే వేసాను. ఇప్పుడు మనం దీన్ని కలుపుకొని అలా కుక్కర్ మూత పెట్టేసుకుందాం. కొన్ని వాటర్ వేసుకొని, ఇలా ఉంది కదా, ఇందులో కొన్ని వాటర్, అంటే మటన్ నుంచి చాలా వాటర్ వస్తాయి కాబట్టి ఉడికేటప్పుడు కొన్ని వాటర్ వేసుకొని మనం మూత పెట్టేసుకుందాం. ఒక నాలుగు విజిల్స్ వచ్చే వరకు అలా ఉంచేద్దాం కుక్కర్. మటన్ విజిల్స్ వచ్చినాయండి, ఒక ఐదు విజిల్స్ వచ్చినాయి. చూద్దాము ఎలా ఉడికిందో. ఉడికిపోయిందండి మటన్, తెలిసిపోతుంది ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని ఫ్రై చేసుకుందాం. మళ్ళీ ఫ్రై కంటే ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ వేడైంది, అందులో ఆయిల్ వేసుకుని ఫ్రై కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను. ఓకే, ఆయిల్ వేసుకున్నాను. తర్వాత అందులో లైట్గా కొంచెం గరం మసాలా వేసుకుందాం. సాజీరా, రెండు లవంగ మొగ్గలు, ఒక రెండు పలవాకులు, ఒక ఇలైచి, కొంచెం దాల్చిన చెక్క లైట్గా వేసుకొని ఇవి కొంచెం వేయాక మనం ఇందులో ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ కూడా నేను చిన్న చిన్నవి తీసుకున్నానండి. చిన్న ఆనియన్స్ అయితేనే టేస్ట్ బాగుంటుంది. కర్రీ ఇదివరకు పెద్దవి వాడేదాన్ని, కానీ ఈ మధ్య కొంచెం చిన్న ఆనియన్స్తో చేస్తుంటే తేడా తెలుస్తుంది అన్నమాట, కూరలు టేస్ట్ బాగుంటుంది చాలా. అందుకే చిన్న ఉల్లిపాయలు కట్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు వేసేస్తున్నా. ఇందులో పచ్చిమిర్చి ఒక నాలుగు పచ్చిమిర్చి చీరి ముక్కలు చేసుకున్నాను. టేస్ట్గా ఉంటాయి కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుంది. ఉడికిపోతాయి, చాలా మెత్తగా అయిపోతాయి. ఇలా ఫ్రై అయ్యే వరకు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం.
బ్రౌన్ కలర్లో వచ్చేసినాయండి ఆనియన్స్. ఇప్పుడు మనం ఇందులోకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇందాక దంచి పెట్టుకున్నాను కదా, అది వేసుకుంటా. ఇది కొంచెం పచ్చివాసన పోవాలి, అలాగే ఫ్రై చేసుకుంటే ఒక వన్ మినిట్ వరకు ఉంచుకుంటే ఫ్రై అయిపోతుంది. ఫ్రై అవుతుందిగా. ఇందులోకి ఒక స్పూన్ పసుపు వేసుకుందాం. ఇందాక వేసాను కాబట్టి కొంచెం తక్కువ వేసుకున్నాను. ఉడికేటప్పుడు వేసాను కదా, మటన్ ఉడికేటప్పుడు కుక్కర్లో పసుపు వేసాను కాబట్టి కొంచెం తక్కువ వేసాను. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఇలాగే ఫ్రై చేసుకొని ఇప్పుడు మటన్ వేసేసుకుందాం. మటన్లో నీళ్ళు తక్కువే పోసానండి, అందుకే నీళ్ళు కూడా పెద్ద లేవు, చక్కగా ఉంది. ఇలా కలిపి రెండుసార్లు ఇలా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టేసుకుంటే కొంచెం వాటర్ ఏమైనా ఉన్నా కూడా మళ్ళీ బయటకు వచ్చేది. నీళ్ళ నీళ్ళంతా ఇంకిపోయిందండి, చూసారా దగ్గరగా అయింది చక్కగా. ఇందులో మనం కొంచెం సాల్ట్, కొంచెం అంత ఉడికేటప్పుడు వేసాను కాబట్టి కొంచెం అంత వేసాను. నెక్స్ట్ కారం, కారం కూడా కారం తగ్గట్టు మీరు కారం ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవచ్చు, నేను కొంచెం ఎక్కువ వేస్తున్నా. ఇలా వేసుకొని కలుపుకుందాం. దగ్గరికి అయిపోతుంది, ఫ్రై అయిపోతుంది. ఇలా కలిపేసి ఇందులో ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేస్తాం. ఒక స్పూన్ ధనియాల పొడి ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. ఉప్పు కారాలన్నీ కలిసి చక్కగా ఫ్రై అవుతుంటుంది. మటన్ ఫ్రై కాబట్టి దగ్గరికి అవుతేనే బాగుంటుంది. ఇది బాగా ఫ్రై అయింది చూద్దామండి. బాగా దగ్గరికి అయిపోయింది, చక్కగా ఫ్రై అయింది కూడా. గ్రేవీ అంతా పోయి గట్టిగా అయిపోయిందిగా, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం దీంట్లోకి కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇంకా దించేసుకోవచ్చు. అయిపోయింది, ఫ్రై దగ్గరగా అయిపోయింది. ఇలా ఫ్రై చేసుకున్న కర్రీ ఫ్రైని ఎందులోకైనా తినచ్చండి. చపాతీలో, పూరీలోకి, రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఇలాగా వెరైటీగా, సింపుల్గా బాగుంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.